హాయ్ హలో అండి, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel Swathi naya trends. ఇది ఉగాది రోజు వ్లాగ్ అనమాట. ఇటు సైడ్ పాలు వేడి చేసిన, ఇటు హాట్ వాటర్ పెట్టాను తాగడానికి. దీనాకైతే మార్నింగ్ లేవగానే ఇలా పాలు పోసి చల్లారుస్తున్నాను. ఇక్కడ మా మామిడి చెట్టుకి కొన్ని మామిడి ఆకులు తెంపుకున్నాము. అంతకు ముందు రోజే ఒక మామిడికాయ కూడా తెంపుకున్నాము. సో ఇంకా మార్నింగ్ లేవగానే ఇట్లా మంచిగా ముగ్గు వేసుకున్నానండి. మొత్తం అంతా ఊడ్చి చల్లేసి ముగ్గు పెట్టుకున్నాను. సో ట్రెడిషనల్ ముగ్గులు అయితే బాగుంటాయి అని చెప్పేసి వేసాను. బట్ కానీ దీనా ఇందులో కలర్స్ కూడా ఫిల్ చేస్తా అన్నది. ఇంకా వద్దులే టైం చాలా అవుతుంది అని చెప్పేసి లైట్ తీసుకున్నాము. ఇంకా దాన్ని అలాగే వదిలేసాము. ఇక్కడేమో నేను మామిడికాయ పచ్చడి చేయడానికి కోసం అని చెప్పేసి అవన్నీ ప్రిపేర్ చేసుకున్నా. ఇంకా లేవగానే దీనా నేను తలస్నానం చేసాము. మా హస్బెండ్ కూడా లేచి ఇంకా గుమ్మంకి మామిడి తోరణాలు అవి కట్టారు. ఇక్కడేమో దీనాకి నేను పసుపు పెట్టి నేను కూడా పెట్టేసుకున్నాను. మేమైతే ఏవైనా ఫెస్టివల్స్ ఇంకా పూజలు వ్రతాలు ఇట్లా ఉన్నప్పుడు పక్కా కొంచెం స్పెషల్ డేస్ అప్పుడు ఫ్రైడే రోజు ఆ టైంలో పక్కా పెట్టుకుంటూ ఉంటాము. కాళ్ళకి పసుపు పెట్టుకోవడం చాలా మంచిదండి. సో అందుకే ఇంకా దీనాకు కూడా చాలా ఇష్టం అనమాట. సో ఫెస్టివల్స్కి మాత్రం పక్కా పెడుతూ ఉంటాను. నేను ఇంట్లో పూజ రూమ్లో దేవుడికి దీపం పెడుతున్నానండి. దీనా ఏమో తులసి మాత దగ్గర ఒక అగరబత్తి వెలిగించేసి అంతే వాటర్ పోసి దండం పెట్టుకొని వస్తాను అని చెప్పేసి వచ్చిందనమాట. ఇక్కడ ఫస్ట్ దీపం పెట్టడానికి ముందుగానే నేను ఇట్లా మామిడికాయ పచ్చడి తయారు చేసుకున్నాను. ఏం లేదు, ఇందులో వేపపూత ఇంకా కొంచెం సాల్ట్ వేసుకుంటారు. డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారండి. నేనైతే ఇందులో బెల్లం వేసాను. ఇంకా కొంచెం స్వీట్నెస్ కోసమని బనానా కూడా వేసాను. కొంతమంది పుట్నాల పప్పు అవి కూడా వేస్తారు, బట్ నేనైతే ఎప్పుడు వేయలేదు. ఇంకా అలా మామిడికాయ పచ్చడి తయారు చేసి దేవుడికి ప్రసాదంలాగా ఎక్కించాను. ఒక కొబ్బరికాయ కొట్టాను. ఇంకా ఆ రోజు ప్రసాదాలు నేను పులిహోర చేశానండి. ఇంకా ఎక్కువగా ఏం పెట్టుకోలేదు, ఎందుకంటే అంతకు ముందు రోజే నేను హౌస్ మొత్తం ఒకే రోజు క్లీనింగ్ అవ్వడం వల్ల అసలు చాలా టైర్డ్ అయిపోయాను అనమాట. ఓపిక లేదు, బట్ కానీ ఇంకా ఫెస్టివల్ కదా, చిన్నగా అయినా సెలబ్రేట్ చేసుకుందామని ఫిక్స్ అయిపోయాము. సో ఇలా ఇంకా దీపం పెట్టేసిన తర్వాత దేవుడికి పులిహోర అవి కూడా ఎక్కిచ్చేసాను. పులిహోర ఎలా చేశాను ఏంటి ప్రాసెస్ కూడా చూపిస్తాను. సో ఇక్కడైతే ఇంకా ఫస్ట్ దీనాకి మా హస్బెండ్కి పెట్టేసి నేను కూడా ఇట్లా మామిడికాయ పచ్చడి, కొత్త మామిడికాయ పచ్చడి ఇట్లా తిన్నామన్నమాట. కొంతమంది ఇట్లా దగ్గరికి చేస్తారు, కొంతమంది ఏమో లిక్విడ్ లాగా చేస్తారు. నేనైతే లిక్విడ్ లాగే చేస్తాను, స్వీట్ ఉంటుంది కాబట్టి మంచిగా తినేస్తారు. ఇంకా ఇక్కడేమో మ్యాంగో కట్ చేసి ఇచ్చాను. దీనాకి ఆకలేస్తుంది అంటే మ్యాంగో కట్ చేసి ఇస్తే తింటూ ఉంది. ఫస్ట్ మ్యాంగో అనమాట ఈ సీజన్లో.
ఇక్కడేమో నేను పులిహోర ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి ఆవ నూనె అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది పులిహోర దీంతో చేసుకుంటే. నేనైతే ఆవ నూనె ఇంకా నెయ్యి రెండు కలిపి యూజ్ చేస్తాను పులిహోరకి, చాలా టేస్టీగా వస్తుంది. ఇక్కడ ఈరోజు స్పెషల్ ఏంటంటే ఉగాది కదా, ఎప్పుడు చింతపండు పులిహోర చేస్తాను, కానీ ఈరోజు మామిడికాయ పులిహోర చేస్తున్నాను. చాలా సింపుల్, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కూడా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పులిహోరలో ఇంగు వేయడం అస్సలు మర్చిపోకండి, ఇంగుతో చాలా మంచి టేస్ట్ వస్తుంది. మామిడికాయ తురుము ఫస్ట్ తురిమి పెట్టేసుకున్నాను, దాన్ని ఈ పోపులో వేసేసుకొని ఇంకా రైస్ కలుపుకోవడమే. చాలా చాలా బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి మామిడికాయ పులిహోర. చాలామంది చేస్తుంటారు, మామిడికాయ పప్పు కూడా చేస్తారు. నేను అదే రోజు మామిడికాయ పప్పు చేద్దాం అనుకున్నా, బట్ కానీ 2 డేస్ ముందే నేను చేశానండి. ఎందుకంటే మమ్మీ కోదా నుంచి నాకు మ్యాంగోస్ పంపించింది కదా, పుల్లటి మామిడికాయలు, సో దాంతో చేశాను అనమాట. సో అందుకే ఇంకా మళ్ళీ ఈరోజు కూడా అదే ఎందుకులే అని చెప్పేసి ఇంకా చేయలేదు. ఈరోజు మా స్పెషల్స్ వచ్చేసి మామిడికాయ పులిహోర, ఇంకా ఏమంటారు దోసకాయ ముక్కలు పచ్చడి. దోసకాయలో పల్లీలు వేసేసి పచ్చిమిర్చి వేసి చేసారు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొకటేమో మజ్జిగ పులుసు, మజ్జిగ చారు అంటారు కదా, అది చేశాను. సింపుల్ అండ్ నీట్గా చాలా మంచి కడుపు ఫిల్లింగ్గా అయిపోయింది అనమాట. ఫెస్టివల్ అనే వైబ్స్ వచ్చాయి ఆ రోజు మాకు కూడా. సో చాలా హ్యాపీగా మంచిగా చేసుకున్నాము సింపుల్గా. ఎందుకంటే ఇల్లు ఫస్ట్ నీట్గా ఉంటే మనకు కూడా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. సో అందుకే ఇంకా దీనికి పాపం మార్నింగ్ నుంచి ఆకలేస్తుంది అన్నది కాబట్టి మ్యాంగో కట్ చేసి ఇచ్చాను కదా, ఆ తర్వాత పులిహోర పెట్టాను, చాలా టేస్టీగా ఉందని తినేసింది. ఆ తర్వాత నేను తినేసాను. ఇక్కడేమో మజ్జిగ చారు చేస్తున్నా, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, బట్ అంతే టేస్టీగా కూడా ఉంటుంది. మా హస్బెండ్కి ఈరోజు బాగా నచ్చిందట. సో దీంతో పాటు ఇంకా నాటు దోసకాయలు ఉంటాయి కదా, దోసకాయలో పల్లీలు వేసేసి పచ్చిమిర్చి వేసి చేశాను, చాలా బాగుంటుందండి. ఇట్లా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా రోజు తినే కంటే కూడా కొంచెం ఎక్కువగానే తింటారు ఈ పచ్చడితో. సో అలా చేసాము. ఇంకా తర్వాత మ్యాంగోస్ మళ్ళీ కట్ చేసాము, ఎందుకంటే ఈరోజు ఈవినింగ్ ఫ్రూట్ సలాడ్, మంచి మ్యాంగో ఫ్రూట్ సలాడ్ చాలా ఇష్టం అండి. సమ్మర్లో అయితే ఎన్నిసార్లు చేస్తానో నేను మ్యాంగో ఫ్రూట్ సలాడ్. సో ఆ రోజు కూడా అదే ప్రిపేర్ చేశాను. సేమియా పాయసం చేద్దాం అనుకున్నాను, బట్ కానీ ఇంకా దానికి బదులు ఇలా మ్యాంగో ఫ్రూట్ సలాడ్ చేశాను. హౌస్ అంతా ఒకే రోజు క్లీనింగ్ అంతా పెట్టుకున్నాను కాబట్టి ఇంకా టైర్డ్ అయిపోయానండి, చాలా టైర్డ్ అయిపోయాను. బట్ కానీ చాలా బాగా సింపుల్ అండ్ మంచిగా చేసుకున్నాం, పీస్ఫుల్గా ప్రశాంతంగా చేసుకున్నాము ఫెస్టివల్ అయితే. ఇంకా ఆ రోజు మొత్తం మంచిగా మూవీస్ పెట్టుకొని రాశి ఫలాలు అవన్నీ చూసుకుంటూ మంచి కొత్త కొత్త మూవీస్ పెట్టుకొని టీవీలో ఫుడ్ ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా గడిపేసాం. మళ్ళీ ఈవినింగ్ ఒకేసారి దేవుడికి దీపం పెట్టేసుకొని ఇట్లా ఫ్రూట్స్ సలాడ్ చేసుకొని నైట్ తినేసి ఇంకా పడుకున్నాము. అందరికీ మళ్ళీ ఒకసారి ఉగాది శుభాకాంక్షలు అండి. మీరు ఎలా జరుపుకున్నారో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.